జగిత్యాల జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో MLA సంజయ్ కుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి జీవన్ రెడ్డిపై MLA సంజయ్ కుమార్ కామెంట్లు చేశారు. జగిత్యాల అభివృద్ధి కోసం సీఎం రేవంత్ రెడ్డితో కలిసి పనిచేస్తున్నాను. నేను పార్టీ ఫిరాయించినట్టు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, సుప్రీంకోర్టు స్పీకర్ నిర్ణయానికి కట్టుబడి ఉంటున్నానని అన్నారు. పార్టీ ఫిరాయింపులపై జీవన్ రెడ్డికి మాట్లాడే నైతిక హక్కు లేదన్నారు. ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ విజయానికి పనిచేస్తున్నానని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి ఇంటి పార్టీ అయినట్లు వ్యవహరిస్తున్నారని, సీఎం రేవంత్ రెడ్డి జగిత్యాల అభివృద్ధి కోసం అధిక నిధులు కేటాయించారని అన్నారు. జగిత్యాల ప్రజలు జగిత్యాల అభివృద్ధిని కోరుకుంటున్నారు, హత్య రాజకీయాలు కోరుకోరు. జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి ఇంటి పార్టీ కాదు. జీవన్ రెడ్డి ప్రెస్ మీట్లు కాదు, పనులు చేయాలి. జీవన్ రెడ్డి నరికేస్తామంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఏ రాజ్యాంగంలో లేదు ఇలా మాట్లాడమని. జీవన్ రెడ్డి గతంలో టీడీపీలో ఎన్నేండ్లు జెండా మోసి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారని ఎద్దేవా చేశారు. తండ్రి కొడుకులు విద్యాసాగర్ రావు, కోరుట్ల MLA సంజయ్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు.
కానీ అవన్నీ మాట్లాడకుండా క్లుప్తంగా చెప్తా ఉన్నా. సో అలాంటి మాటలు హింసను ప్రేరేపిస్తాయి. రేపు యువత కూడా అట్లాంటివన్నీ కూడా ప్రేరేపించే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో అలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి నేను మనవి చేసుకుంటూ, మరి కొన్ని విషయాల్లో జగిత్యాల ప్రజలకు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టుడు కాదు, పనులు చేయాలని చెప్పి నా పదే పదే ప్రెస్ మీట్లు కాదు, పనులు కోరుకుంటారు. అందుకనే నేను ప్రెస్ మీట్లు ఎక్కువ పెడతలేను. చాలామంది ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇక ఆడికెళ్ళి వస్తారు తండ్రి కొడుకులు ఇద్దరు, ఇక వాళ్ళంతా గొప్పలు వాళ్ళు లేనట్టు మాట్లాడతారు. తండ్రి ఎడికెళ్ళి వచ్చిండయ్యా నాకు తెలియదా, నేను మెట్పల్లిలో ప్రాక్టీస్ చేసిన కోరుట్ల కొన్ని రోజులు కాంగ్రెస్కు తిరుగుతుండే, ఓ నా సభ్యత్వం ఉందో లేదో తెలియదు. 96లో పార్లమెంట్కి ఇండిపెండెంట్ అభ్యర్థికి ఆఫీస్ పెట్టి పనిచేసారు. మెట్పల్లిలో ఎవరైనా చెప్తారు. 97లో తెలుగుదేశం పార్టీ జెండా మోసిండు, టికెట్ తెచ్చుకున్నాడు, ఇచ్చిర్రు. తర్వాత కాంట్రాక్టర్ కావచ్చు, పైసలనే కావచ్చు, ఇంకేదో ఇచ్చిర్రు, ఓడిపోయాడు. అడుగుతున్న జెండా మోసిన టికెట్లు అంటారు కదా, మాట్లాడుతున్నారు కదా. తెలుగుదేశం జెండా ఎన్నిసార్లు మోసారు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారు? మాకు తెలియదా? కోరుట్ల మెట్పల్లి ప్రజలకు తెలియదా? ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఓడిపోయారు. తర్వాత జెడ్పీటీసీ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు వారికి ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చారు. యువతకు అక్కడ మంచిగా విద్య వస్తుంది, ఉద్యోగాలు వస్తాయంటే అది నక్సలైట్లు వేల్చిర్రా వీళ్ళు వేల్చుకున్నారో తెలియదు, కానీ హైదరాబాద్ షిఫ్ట్ చేసుకున్నారు. హైదరాబాద్లో షిఫ్ట్ చేసుకుని ఇలా డబ్బులు సంపాదించుకొని ఇవన్నీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ధనవంతుడు అయ్యిండు కావచ్చు, ధనం అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. మస్తు మందిని చూసాం, పెద్ద పెద్ద గడీలు పోయినాయి, పెద్ద పెద్ద నవాబులు వేరు, పెద్ద పెద్ద సేట్లు వేరు, కిందోడు మీదకి అవుతాడు. అహంకారం పనికిరాదు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి మాట్లాడేటప్పుడు.
ఇవాళ మనం చేసే పనులు జగిత్యాల ప్రజలు చూస్తున్నారు. మొన్న ఏదో ఇంగ్లీష్లో రెండు పదాలు అన్నాడు, పనికిరావు అన్నట్టు. నేను పనికొస్తానా లేదా అని చూస్తున్నారు కదా ప్రజలు, ఏమేమి పనులు చేస్తున్నాను. కోరుట్లలో ఎన్ని పనులు చేసినావో చెప్పు. ఉన్న షుగర్ ఫ్యాక్టరీ వీళ్ళు తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు అమ్మిర్రు, ఇప్పుడు ఆయనతో మూతపడ్డది ఎమ్మెల్యే అయినాక. ఉన్న షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డది. మరి అదే జగిత్యాల్లో ఎన్ని అభివృద్ధి పనులని ఇన్నేళ్ళు ఉన్నారు. కోరుట్ల మెట్పల్లిలో ఎందుకు కట్టలేదు మీరు డబుల్ బెడ్రూమ్? పెద్ద కాంట్రాక్టర్ కదా, ఎందుకు కట్టలేదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు? ఇవాళ కట్టిన ఇచ్చిండ్రు అంటారు, వాస్తవేనయ్యా. ఎస్ కాంగ్రెసా జే కాంగ్రెస్ అంటారు. కాంగ్రెస్ కాలంలో సీనియర్ నాయకుడు వారి ఆధ్వర్యంలో స్థల సేకరణ జరిగింది. ఇక స్థల సేకరణ అక్కడ ఎందుకు పెట్టినంటే వాళ్ళు అంటారు 1,00,000 రూపాయలకు కొని 5 లక్షలు ప్రభుత్వం దగ్గర తీసుకున్నారంటారు, 2 లక్షలకు కొని 5 లక్షలు అంటారు. ఏ మొత్తానికి 5 లక్షల 2 లక్షల నాలుగు ఓదార్చుకోలే. కానీ స్థల సేకరణ జరిగి 4000 ఇండ్లు మొదలుపెట్టి ఆగిపోయింది. మరి 9కి వెళ్ళి 14 దానిక ప్రతిరోజు నేను విమర్శించే వాళ్ళని వీళ్ళు ఇద్దరు అడుగుతారు. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు ఫోన్లలో మాట్లాడుకుంటారు, ఇక్కడ కాంగ్రెస్ అక్కడ బీఆర్ఎస్ మెట్పల్లి. నేను అడుగుతున్నా, 2009కి వెళ్ళి 14 దానిక కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. 4000 ఇండ్లలో ఒక 400 ఇండ్లన్నా ఎందుకు పూర్తి చేయలేదు? అప్పుడు నేను ఓడిపోయిన తర్వాత నాకు ఆలోచన వచ్చింది, ఎందుకంటే ఆ జాగా వ్యవహారం నాకు కొంత తెలుసు. రావణపేట నూకపల్లితో నాకు సంబంధం లేదు. మొన్న కూడా ఇటుకల పోతే ఆ జాగల వేణుల కుటుంబ సభ్యులు అమెరికాకి వచ్చి మాట్లాడుతున్నారు, రెడ్డిస్ పిల్లలు మా జాగ పోయింది అని. దాని విషయానికి నేను పోకుండా, వ్యక్తిగత విషయాలకు నేను పోకుండా, మరి ఎందుకు కట్టలేదు 9 నుంచి 14 వరకు ఆలోచించాలి అప్పుడు. మరి ఇదే తండ్రి కొడుకులు చాలా పెద్దవాళ్ళు, కోటీశ్వర్లు, కాంట్రాక్టర్లు, రాజకీయ అనుభవం ఉంది, ఇప్పుడు బాగా సంపాదించారు. అంతకుముందే నాకంటే ఎక్కువ లేకుండే కానీ ఈ తరంలో సంపాదించారు. కాదనం, కాలేజీలు ఉన్నాయి కాదనం, ఫామ్ హౌజులు ఉన్నాయి కాదనం. మరి నువ్వెందుకు కట్టలే కోరుట్ల మెట్పల్లి కాడ? కేసీఆర్ ఇచ్చినట్టు. అవును, కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి మీరే ఫ్రెండ్ కదా, మీరెందుకు కట్టలే? వీళ్ళు మాట్లాడితే ఏం చెప్తామండి? కోరుట్ల మెట్పల్లి ప్రజలకు తెలియదా? తెలుగుదేశంలోకి వెళ్ళి ఇన్ని వేసుకొని ఇంజనీరింగ్ కాలేజీ అన్నీ వేసుకొని ఆర్టీసీ జోనల్ చైర్మన్ పదవి వేసుకొని టీఆర్ఎస్లోకి వచ్చారు. టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్కు ఓటేస్తే కేసీఆర్ గారు సస్పెండ్ చేసే విషయం అందరికీ తెలుసు కదా. మరి తండ్రిని సస్పెండ్ చేసేది కొడుకు తెలియకుండా ఉంటుందా? కొడుకు కూడా కేటీఆర్ గారికి ఫ్రెండ్ అని చెప్తారు కదా. మీరు ఫస్ట్ చక్కగా ఉన్నాక మమ్మల్ని మాట్లాడాలి. అట్లనే పక్క కూర్చున్న వాళ్ళు కూడా మరి ఎవరి నాయకత్వంలో మీరు జిల్లా అధ్యక్షులు పనిచేస్తున్నారు, మరి అక్కడనే చక్కగా లేదు కాబట్టి మీరు కూడా కొంచెం ఓపిక పట్టి మాట్లాడాలి, ఏం జరుగుతుంది అనేది. అతి నీతులు మాట్లాడద్దు. నన్ను ప్రశ్నించే ముందు, నన్ను అనే ముందు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలి. ఇవాళ ఇక్కడ సీనియర్ నాయకులు మాట్లాడతారు, నరికేస్తాం, జెండా పట్టి ఉరికేస్తాం, ఎన్ని రోజులు తెలుగుదేశం జెండా పట్టిందని చెప్పి ఆనాడు 83లో తెలుగుదేశం టికెట్ తెచ్చుకున్నాను. నేను అడుగుతున్నా, ఒక బీసీ నాయకుడు రాజేశం గౌడ్ గారు పార్టీ పెట్టినాడు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడై దోస్తాన్ని పరిచయం చేస్తే వా జగిత్యాల టికెట్ మరి ఎన్ని రోజులు మోసినా తెచ్చుకున్నారు? అప్పటికప్పుడు తెచ్చుకున్న మాట వాస్తవం కాదా? మర్చిపోయినరా? ప్రజలు మర్చిపోతారా? పోయి తెచ్చుకున్నారు. అందులో ఎన్టీ రామారావును దించేసి నాయన భాస్కరరావుతో కలిసి మళ్ళీ ఆ తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ టికెట్ తీసుకున్నారు. కాంగ్రెస్ టికెట్ జెండా ఎన్ని నెలలు మోసారు? మా భూషణ్ వాళ్ళకి తెలియదా? గతంలో రత్నాకర్రావు గారు ఇక్కడ ఇన్ఛార్జ్, సమితి ప్రెసిడెంట్, ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయిండు. చెప్పా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో ఏరలేదా? రత్నాకర్రావు గారికి చెప్పే చేరిందా? అటెనక టికెట్ తీసుకోలేదా? ఇవన్నీ జగిత్యాల ప్రజలకు తెలివై అనుకుంటారా? కానీ పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఒకసారి నాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపియండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న కూడా నిర్మల్ సభలో కోరింది, అంతకుముందు హుస్నాబాద్లో కోరింది. నేను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా కాబట్టి రేపటి నాడు కొంతమంది జెండా మోయని వాళ్ళకు కూడా టికెట్లు ఇస్తారు. ఆనాడు మీరు తెలుగుదేశం నుంచి 2014లో ఆరుగురికి జెండా మోయని వాళ్ళకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదా? అప్పుడు మర్చిపోయినరా? కాంగ్రెస్ జెండా మోయని వాళ్ళకు, తెలుగుదేశంలో క్రియాశీలకంగా ఉన్న వాళ్ళకు కాంగ్రెస్ టికెట్లు ఇచ్చిందా లేదా? అంటే మీరు ఇస్తే అంత కరెక్ట్, ఇంకోళ్ళు చేస్తే ఇన్కరెక్టా? మీరు చేస్తే సక్రమం, ఇంకోళ్ళు చేస్తే అక్రమం, తప్పు. మీరు చేస్తే ఒప్పు, ఇంకోళ్ళు చేస్తే తప్పు. ఇదేనా? అందుకోసం ఆ కాలంలో చాలా నిజాయితీగా ఉన్నప్పుడు అప్పుడు మాట్లాడితే ఒక లెక్క. ఒక్కనాడు ఇదే సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ప్రముఖ పాత్ర పోసినప్పుడు టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. ఇప్పుడు నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఎంత లొల్లి చేసిర్రో అందులో ఒక 10 పైసలని చేసినారే. కొన్ని బాగా పాత విడిచిపెడదాం. తెలుగుదేశం పార్టీలో గెలిచిన శ్రీనివాస్ యాదవ్ గారు టీఆర్ఎస్ పార్టీలో చేరినో లేదో తెలియదు, చేరలేదు, మంత్రి పదవి ఇచ్చారు. అప్పుడు మీరు అసెంబ్లీలో నేను ఓడిపోయాను. ఎన్నడన్నా అసెంబ్లీలో ఇంట్లో 5% అన్న మాట్లాడినరా అని అడుగుతున్నా. వైఎస్ఆర్సీపీ తీసుకుంది, బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళని తీసుకుంది, తర్వాత ఎమ్మెల్సీ అయిన తర్వాత ఎమ్మెల్సీ అవడంటే అప్పుడు వీరి మీద పోటీ పెట్టలే టీఆర్ఎస్ పార్టీ. పై లెవెల్ ఏం జరిగిందో లేదో, చంద్రశేఖర్ గౌడ్ గారిని పోటీ చేయమన్నారు, బీఫామ్ ఇవ్వలేదు, గెలిచిండ్రు. ఓకే, గెలిచి ఆ కౌన్సిల్ ఉన్నారు కాంగ్రెస్ సభ్యునిగా. మరి పోయిన టర్మ్లో కూడా 88 సీట్లు టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత 18 మంది కాంగ్రెస్ గెలిస్తే సబితమ్మ కావచ్చు, వనమా వెంకటేశ్వరరావు కావచ్చు, హర్షవర్ధన్ రెడ్డి కావచ్చు, సుధీర్ రెడ్డి, ఇంకా చాలామందిని టీఆర్ఎస్ పార్టీలో తీసుకున్నారు, మంత్రి పదవులు ఇచ్చారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలే? అడగాల్తుండే కదా, ఏం సబితమ్మ నువ్వు ఇంట్లో గెలిచినావు, నువ్వు అలా మంత్రి పదవి ఎట్లా ఇచ్చినావు? కౌన్సిల్ని అడగలుతుండే కదా, చట్టవిరుద్ధం కాదని అడగలుతుండే కదా. ఒక దళితుడు భట్టి విక్రమార్క గారు లీడర్ ఆఫ్ the opposition అవుతుండే, క్యాబినెట్ హోదా ఉండేది. వీళ్ళందరూ అటు పోవట్ల లీడర్ ఆఫ్ the opposition పోయింది, ప్రతిపక్ష హోదా పోయింది. ఎట్లయితే ఇప్పుడు కేసీఆర్ గారికి ఉన్నదో ఆ హోదా భట్టి విక్రమార్క గారికి ఉండేది, అలాంటి హోదా పోయింది. మరి ఏమన్నా మాట్లాడిందా? ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి చాలా మాట్లాడుతుంటారు కదా, అన్ని కులాల పక్షాన అన్ని వర్గాల పక్షాన మాట్లాడిందా ఏమన్నా? కాబట్టి ఇలా మాట్లాడని వాళ్ళు, లేకపోతే వాళ్ళ పక్కన కూర్చుని ఇప్పుడు కొత్త నాయకులు వాళ్ళు ఇంకా పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు ఒప్పుకుంటున్నారు. కానీ అవన్నీ ప్రోత్సహించిన వాళ్ళు మారిన వాళ్ళతో కూర్చొని వాళ్ళు కూడా మాట్లాడితే ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు. భారతీయ జనతా పార్టీ దేశంలో ఎన్ని రాష్ట్రాలలో ప్రభుత్వాలు పడగొట్టింది, ప్రభుత్వాలని. కాబట్టి ఈ పార్టీలు మారడము, వీటి మీద ఒక దాంట్లో గెలిచి ఇంకో ప్రభుత్వంతో పనిచేస్తే ప్రశ్నించే నైతిక హక్కు అయితే లేదు. చట్టానికి ఉన్నది, ఆ చట్టానికి జవాబు చెప్తా, అది కూడా నేను ముందే చెప్పేస్తున్నా. నా విషయంలో కొందరు అంటున్నారు ఏది అనేది, నేను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు వేసిన పిటిషన్ స్పీకర్ పరిధిలో ఉంది, సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. అది ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధికి, జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎన్నో విషయాల అభివృద్ధికి, పట్టణ అభివృద్ధికి అత్యధిక నిధులు ఇచ్చింది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఓట్లేయమని చెప్పి ప్రజలకు వారికి ఆనాడు మాట్లాడిన జీవన్ రెడ్డి గారికి ఈనాడు ఇవన్నీ మాట్లాడే నైతిక హక్కు లేదు అని ఒకటి చెప్తా ఉన్నా. రెండవది, జెండా మోయకుండా టికెట్లు తీసుకొని పదవులు పొంది మంత్రి పదవులు పొందినవారు కాబట్టి వారికి ఇవన్నీ మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్తా ఉన్నా.
అంటే ప్రభుత్వంలో మద్దతు ఎలక్షన్స్లో
ప్రభుత్వానికి మద్దతు ఉండే ఎవరు ఉంటే వారు కొడతారు.
అదే కాంగ్రెస్.
వారు ఇండిపెండెంట్గా ఎవరన్నా కానీ ప్రభుత్వానికి మద్దతు చేస్తున్నట్టు అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మంచిగా లేకపోతే కొడతారు.
ఇప్పుడు ఏ కౌన్సిల్ రెండు విభాగాలు విడిపోయింది. ఏ
చూసుకుంటారు, మంత్రి గారు చూసుకుంటారు.
అంటే నిన్న ఒక వాదన
సార్, 25 టికెట్లు
ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు.
వచ్చింది, 35-15 అనేది పంచుకున్నారని ఒక వాదన వచ్చింది.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు,
అది ఎంతవరకు?
సార్, ఇప్పుడు 35 టికెట్స్ జీవన్ రెడ్డి గారికి, 15 మీకు అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
అంటే కార్యకర్తలోనే అది ఒక డౌట్ ఉంది.
అది అది
మిమ్మల్ని నమ్ముకున్న వారికి టికెట్ రాకుండా మీరేం చేయదలుచుకున్నారు?
25 25 కూడా అంటున్నారు కదా. అంటే ఇప్పుడు అధికార పార్టీలో డైలమా ఒకటి కొనసాగుతుంది సార్.
అది చూద్దాం సమయం.